హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పొయ్యిలు ఇచ్చేసుకున్నాను. పొయ్యిలు ఇచ్చేసిన తర్వాత అది పెట్టేసాను. జున్ను పాలు అన్నమాట. ఈరోజు జున్ను పాలు చేయడానికి అన్నీ చేస్తూ ఉన్నాము. మా వాడు ఒకడు ఒక అర లీటరు జున్ను పాలు తెచ్చినాడు. జున్ను పాలు తెచ్చి జున్ను చేసుకుందాం అని చెప్పి జున్ను చేసుకొని పొయ్యి మీద పెట్టి మరగ పెడతా ఉన్నాము. ఎట్టొస్తుందో లాస్ట్కి తెలీదు. పెట్టినామైతే పాలు అయితే పోసినాం జున్ను పాలు. మన చక్కెర అయితే కొట్టినాము దాంట్లో. తీయగా ఉండాలి కదా, మళ్ళీ చప్పకుండా తినలేమని ఆమెను కలిపెడతా ఉన్నాము. గెంటేసి అట్టా కలిపెడతా ఉన్నాం. అవి చిన్నంగా జున్నులాగా మారుతున్నాయి. ఏదో ఎప్పుడైనా మనం ఏం పోసినా సరే అటు కలిపెడతా ఉండాలి. ఆ తర్వాత అదో ఈ విధంగా మేకడ మేకడగా వచ్చింది. ఈ విధంగా మేగడ మేగడగా వస్తే కొద్దిగా మాకు ధైర్యం వచ్చింది. ఎందుకంటే జున్ను పాలు రెడీ అవుతున్నాయని చెప్పి ధైర్యం వచ్చింది. అని మళ్ళీ కాసేపు ధర ఏ విధంగా వచ్చింది, మళ్ళీ కాసేపు తర్వాత ఈ విధంగా వచ్చింది. ఓహో జున్ను పాలు రెడీ అయింది రా స్వామి అనుకుని ఆమెన మళ్ళీ కలిపెడతా ఉన్నాం. మళ్ళీ అడుగంటుకోకూడదు కదా. లాస్ట్కి జున్ను గడ్డ అయితే వచ్చిందబ్బా. ఈ విధంగా జున్ను గడ్డ అయితే వచ్చింది మన చేతికి. ఇంకా నా సార్ ఇంకో పది నిమిషాలు ఈ విధంగా వచ్చేస్తుంది. బాగా కలిపెట్టుకుంటా ఉండాలి, లేకపోతే అడుగంటుకుపోద్ది. సరేనా? ఈ విధంగా ఈరోజు మేము జున్ను పాలు చేసుకొని జున్ను చేసుకున్నాము. సరిగ్గా ఉండదు తింటా ఉంటే. కాకపోతే ఎవరో చక్కెర తక్కువైనదిలే, చక్కెర తీసుకోవాలి మేము, ఒక రొంతుంటే వేసుకున్నాము. అందుకని చెప్పి మళ్ళీ మా వాడు అడుగు అంటేస్తుంది అని చెప్పి కలిపెడతా ఉన్నాడు. ఆ విధంగా కలిపెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకొని ఫ్రిడ్జ్లో ఒక రౌండ్ పెట్టుకున్నాం అనుకో, గడ్డ కడుతుంది. అప్పుడు తినేదానికి పాలకోవలాగే ఉంటుంది అచ్చం. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, భలే ఉంటుంది. ఈ విధంగా మొత్తం మొత్తం మనం బాగా గిన్నెంతా మనం బాగా అదుముకోవాలి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మన గడ్డగా రావద్దా, అందుకని చెప్పేసి ఎత్తుకు ఫ్రిడ్జ్లో పెట్టి బయట తీసినామయ్యా. అదిగో చేతికి కూడా రావట్లే గడ్డ. ఆ విధంగా అయితే నోట్లో పెట్టుకుంటా ఉంటే నా సావిరంగా చూడండి రమ్మంటా ఉంది. నేను లొట్టలు వేసుకుంటా తిన్నా, భలే ఉంది అబ్బా, సూపరు, ఎక్సలెంట్. సబ్స్క్రైబ్ చేసుకో.